ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, ఎంతో బాధతో కన్నీరు కారుస్తున్నావు కదా, అందుకే తల్లి ఈరోజు నీతో మాట్లాడాలని వచ్చాను. వెంటనే విను బిడ్డ, ఇది సాయి వాక్కు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, చిన్న విషయానికే బాధతో కన్నీరు పెట్టుకుంటున్నావు ఎందుకు తల్లి? కొంచెం ఓపికగా ఉండు. నువ్వు ఎదురు చూసే మంచి విషయం నీకు జరిగేలా చేస్తాను. అప్పటి వరకు నీ సాయి మీద నమ్మకంతో ఉండు. సాయి, మీరు ప్రతిరోజు కూడా ఓపికగా ఉండు, ఓపికగా ఉండు అని అంటున్నారు. అలానే ఉన్నాను కదా, మరి ఇంకా ఓపికగా ఉండాలా బాబా? ఇంకా నేను మంచి కాలం కోసం ఎదురు చూడాలా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. అలాంటి ఆలోచనలు పెట్టుకుని బాధతో కాలాన్ని వృధా చేయకు తల్లి. నువ్వు ప్రతి క్షణం ధనం కోసం ప్రాకులాడుతూ ఏదో ఒక పని చేస్తూ ఉంటావు. కానీ అంత కష్టపడుతున్న నా బిడ్డ చేతికి అస్సలు ధనం అందటం లేదు. బాధపడకు. నా బిడ్డలకు నేను మంచి తెలివితేటలిచ్చాను. వాటిని సరైన సమయంలో ఉపయోగించుకుని ఎంతోమంది గొప్ప స్థాయిలో ఉన్నారమ్మా. ఆ తెలివితేటలను ఎవరైతే ఉపయోగించుకోలేదో వారు దిగులుతో ఉన్నారు. నా బిడ్డవైన నువ్వు దిగులు పడకు. తెలివితేటలతో గొప్ప స్థాయికి చే ఈ ప్రపంచంలో కొంతమంది ఒకప్పుడు డబ్బు ఉన్న వారిని చూసి అసూయపడేవారు. కానీ ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నవారిని చూసి ఓర్చుకోలేకపోతున్నారు బిడ్డ. అలాంటి పరిస్థితి నా బిడ్డవైన నీకు రానివ్వను. నీ మంచి మనసు వలన, నీ మంచి గుణం వలన నీకు అంతా మంచే చేస్తాను. బాధపడకు. ఒకటి గుర్తించుకో బిడ్డ, అనవసరంగా ఆలోచించకుండా ఒక పని చేసిన తరువాత బాధపడకు. ముందుగానే అన్నీ ఆలోచించి పని ప్రారంభించు. ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో వారి ముందే నువ్వు తల ఎత్తుకు తిరిగే రోజులు రాబోతున్నాయి. ఇక కొత్తగా నీ జీవితాన్ని ప్రారంభించు. ఇతరులు నిన్ను బాధ పెట్టినా కానీ చిరునవ్వుతో సర్దుకో. అలా చేస్తే నీకు బంగారం లాంటి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను బిడ్డా. అన్ని విజయాలకు నిన్ను అధిపతిని చేయడానికి నీ సాయిని నేనుండగా నీకెందుకు తల్లి దిగులు? ధైర్యంగా ఉండమ్మా. నీకు చివరిగా ఒక విషయం చెప్పనా? కళాకారులు ఒక బొమ్మను గీస్తే సరిపోదు కదా, ఆ బొమ్మకు మంచి రంగులు పూస్తేనే అది అందంగా మారి అందరినీ ఆకట్టుకుంటుంది. అలానే నువ్వు ఎదగాలంటే కొన్ని కష్టాలు బాధలు అనుభవిస్తేనే నువ్వు గొప్ప స్థాయికి చేరుకుంటావు. అప్పుడే నీ జీవితానికి అర్థం పరమార్థం. గెలుపు కంటే ఓటమికే బలం ఎక్కువ. ఇప్పుడు నా బిడ్డ బలంగా ఉంది. ఆ బలంతోనే అతి త్వరలోనే నువ్వు గెలుపుని అందుకుంటావు తల్లి. నీకొక రహస్యం చెప్పనా? నువ్వు చేసే శ్రమ ప్రయత్నమే నీ గెలుపుకి కారణమవుతాయి బిడ్డ. అలాగే నీ ఓటమికి గల రెండు శత్రువులేంటో తెలుసా? నీ అపనమ్మకం ఒకటైతే నువ్వు ప్రయత్నించకపోవడం రెండవదవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు. ముందుగా నిన్ను నువ్వు నమ్ము. నిన్ను నువ్వు సింహంగా పోల్చుకుని రాజగంభీరంగా ఉండు. ఎంత ఓటమిని తీసుకుని ప్రయత్నిస్తావో అంత ఎత్తుకి నువ్వు ఎదుగుతావు. ఈ సమస్యలను అస్సలు పట్టించుకోవద్దు తల్లి. అవి ఎలా అయితే వస్తాయో అలానే పోతాయి. నీ ప్రయత్నం మాత్రం నువ్వు చేస్తూ ఉండు. గెలుపు తప్పకుండా నీ సొంతమవుతుంది. నీ మంచి మనసు వలనే నువ్వు నాకు దగ్గరయ్యావు బిడ్డా. నువ్వు సాయి బిడ్డవి, అందుకే నువ్వు ధైర్యంగా ఉండు. నా బిడ్డ భయపడటంలో అర్థమే లేదు తల్లి. నువ్వు పది మందికి ధైర్యం చెప్పాల్సిన దానివి. నువ్వే భయపడితే ఎలా చెప్పు? నా పైన పూర్తి నమ్మకం ఉంచి ధైర్యంగా ఉండు. తప్పకుండా నువ్వు కోరుకున్నది నిన్ను చేరుతుంది. అంతా శుభం జరుగుతుంది. నా ఆశీస్సులు ఎప్పుడూ నీపై ఉంటాయి బిడ్డ.
ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ ఒక మాట ఇస్తూ ఉన్నారండి. ఎవరైతే మిమ్మల్ని అవమానిస్తూ ఉన్నారో వాళ్ళ ముందే వాళ్ళకి అందనంత ఎత్తులో మిమ్మల్ని నిలబెడతానని బాబాగారు తన బిడ్డలకి చెప్తూ ఉన్నారు. ధైర్యంగా ఉండమని చెప్తూ ఉన్నారు. మీరు దేని గురించి ఆలోచించవద్దు, ఎవ్వరి గురించి పట్టించుకోవద్దు, మీ పని మీరు చేస్తూ పోండి. మీకు కావలసినదేమిటో నాకు తెలుసు బిడ్డలారా, తప్పకుండా మీరు కోరుకున్నది సరైన సమయంలో మీ చేతిలో పెడతానని బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఈ సందేశం రూపంలో మాట ఇస్తూ ఉన్నారండి. ప్రతిరోజు కూడా బాబాగారు తన బిడ్డల గుండెల్లో ధైర్యాన్ని నింపాలని ప్రయత్నిస్తూ ఉంటారండి. అందుకే ఆయన ప్రతి సందేశంలో కూడా తన బిడ్డలకి ఎంతో ధైర్యాన్ని చెప్తూ ఉంటారు. ఆ ధైర్యాన్ని మనం విశ్వసించాలండి. ఏ రోజైతే మనం పూర్తిగా బాబాగారు చెప్పే మాటల్ని విశ్వసిస్తామో, ఆ తండ్రి మన వెంటే నడుస్తున్నాడని మనం నమ్ముతామో, ఆ రోజు నుంచి మన జీవితం మారడం మొదలవుతుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో వారు కోరుకున్న రోజులు అతి త్వరలోనే రావాలని మనస్ఫూర్తిగా బాబాగారిని ప్రార్థిస్తున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.